సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నేడు మందిరంలో ఏర్పాటు చేయబడినటువంటి కృతజ్ఞతా స్తుతి కూడికను ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉన్నాం. దేవుడు గడిచిన 6 నెలలు మనలను తన రెక్కల కింద భద్రపరిచినందుకై కృతజ్ఞత చెల్లిస్తూ గడిచిన 10 దినాలు ఉపవాస ప్రార్థనలు మనం కలిగి ఉన్నాం. ఈరోజు కృతజ్ఞతాస్తుతి కూడికను ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉండగా రావాల్సిన వారందరూ త్వరపడి రావాలని ప్రభు పేరిట ప్రేమతో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. మీరు మా జీవితంలో చేసిన ప్రతి మేలు కార్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన దినములన్నీ నీ కృప మాపై ఉంచినందుకే మీకు స్తోత్రాలు. నేటి ఆరాధనలో మీ సన్నిధిని మాతో ఉంచండి ప్రభువా. పాటల ద్వారా మీ నామం మహిమపరచుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ దాసుల్ని నిలవబెట్టి చక్కని వర్తమానమును, దీవెనకరమైన నీ వాక్కును మాకు అనుగ్రహించండి. మీ శరీరములో మీ రక్తములో పాలు పొందబోతూ ఉండగా యోగ్యులమై సిద్ధపాటు కలిగి నీ బలలో చేవేయుటకు కృపదయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ సన్నిధిలో కృతజ్ఞత అర్పణలను మేము చెల్లించబోతూ ఉండగా అవి మీకు అంగీకారముగా ఉండుటకు కృపదయచేయండి. తదుపరి సహవాస విందులో మీరు కావలసినటువంటి ఐక్యతను అనుగ్రహించండి. ముందు ఆరాధన సమయం అంతటిని మీ దయగలిగిన చేతులకెత్తి పడుతూ పాటలు పాడేవారిని, వాద్యాలు వాయించేవారిని మీ ఆత్మతో నింపి వారి ద్వారా మీ నామాన్ని మహిమపరచుకొనమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
నీ కృప లేనిదే నేనుండలేనయ్యా, యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా, నీ కృప క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిని నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిని నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా.
ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. నా ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. నా ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆత్మీయ గానాలతో నిన్నే ఆరాధన చేయనా, స్తుతి స్తోత్ర గీతాలతో నీ నామము పూజించనా. ఆత్మీయ గానాలతో ఆరాధన చేయనా, స్తుతి స్తోత్ర గీతాలతో నీ నామము పూజించనా. మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లించుచున్నానయ్యా. మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లించుచున్నానయ్యా. ఆరాధించనా నీ పాద సన్నిధి, ఆరాధించనా నీ పాద సన్నిధి, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా. ఆత్మీయ గానాలతో ఆరాధన చేయనా, సమీపించరాని తేజస్సులో వసించుచున్న పరిశుద్ధుడా, సమీపించరాని తేజస్సులో వసించుచున్న పరిశుద్ధుడా.